అందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారులే. మంచి మంచి కుల్లం కుల్లం ముచ్చట్లతోటి మళ్ళీ వచ్చేసినాం మేమైతే. ఇవాళ డెడ్ లైన్ చూద్దాం మరి.
సిటీ బస్సుల సీటు కోసం కొట్లాట. సీనియర్ సిటిజన్కు రిజర్వ్ అయిన సీటుల కూసుందట గీ అక్క. నాగార్జున సారుకు క్షమాపణ చెప్పిందట మంత్రి కొండ సురేఖ. పరువు నష్టం కేసు మీద రేపు నాంపల్లి కోర్టుల విచారణ. వడ్ల కొనుగోలు కేంద్రం ప్రారంభించనీకి పోయిండు కాంగ్రెస్ ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి సారు. వానాకాలం కొనుగోలు ప్రారంభమైన యాసంగి బోనస్ పడలేదని అరుసుకున్నారు రైతన్నలు. మధ్యప్రదేశ్లో ఉల్లి ధరలు దారుణంగా పడిపోయినాయి. ఉల్లికి తగిన రేటు కట్టియాలని కోరుతున్నారు రైతన్నలు. ప్రజల భాగస్వామ్యంతో నీటి సంరక్షణ విభాగంలో తెలంగాణ ఫస్ట్ ర్యాంకు. పదేండ్లు జల సంరక్షణల ఎన్నో కార్యక్రమాలు చేసిండు KCR sir.
Free bus పథకాన్ని మెచ్చుకునేటోళ్ళు ఎంతమంది ఉన్నారో గానీ ఫ్రీ బస్ చేయబట్టి బస్సులలో పోదామంటే నిమ్మలం లేకుండా అవుతుందని తిట్టుకునేటోళ్ళే ఎక్కువ అవుతున్నారు పో ఈ లోకంలో. మహిళలను చూస్తేనే పిశాచులను చూసినట్టు చూసి బస్సు ఆపకుండా పోతున్నారని అనుకుంటుర్రు కొంతమంది మహిళలు. ఇక బస్సు ఎక్కినాక మళ్ళా సీట్ల కోసం జుట్లు పట్టుకొని కొట్టుకుంటున్న ముచ్చట్లను కూడా మన కులం కులంలో చెప్పుకున్నాం కదా. ఆ ఇయ్యాల కూడా ఓ బస్సుల పంచాయతీ వచ్చిందుల్లా, చూద్దాం పండ్రి. ఈ పంచాయతీ కొంచెం వెరైటీగానే ఉన్నట్టుంది.
ఆ గీడ చూత్తుర్రు కదనుల్లా సీను, పటాన్ చెరువు నుంచి కోటికి పోయే బస్సుల సీనియర్ సిటిజన్కు రిజర్వ్ అయిన సీట్ల కూసుందట. అయ్యో గీడ కూసున్న మహిళ. ఆ అయితే రిజర్వ్ అయిన సీటు కోసం మహిళా సీనియర్ సిటిజన్ మధ్యలో గొడవ జరిగిందట. ఇక ఫ్రీ బస్కే గింత రుబాబా అనుకుంటా ఇక ఆ మహిళ మీద ఆగ్రహం వ్యక్తం చేసిండు అన్నట్టు గీ సీనియర్ సిటిజన్ అన్న. ఇక చూసినారుల్లా ఫ్రీ బస్సులు చేయబట్టి లొల్లిల మీద లొల్లిలు అవుతున్నాయి. మొన్నటిదాకా ఒకరినొకరు గుద్దుకునుడు చేసిర్రు. ఇక ఇప్పుడు మొగళ్ళకు ఆడోళ్ళకు కూడా లొల్లిలు అవుతున్నాయి. ఏందో ఏమో పోయి ఫ్రీ బస్ చేయబట్టి కొట్టుకునుడు తిట్టుకునుడే ఉన్నదిలా.
మన మంత్రి సురేఖ మేడము హీరో నాగార్జున సారకు పంచాయతీ నడుస్తున్నది కదా, అనవసరంగా కావాలని రోడ్డు మీదకి లాగింది. మా కుటుంబం పరువు పోయిందని నాగార్జున సారు పరువు నష్టం దావా కూడా వేసిండు కదా. గదే నాగ చైతన్య సమంత వాళ్ళ ముచ్చట మీద ఇక మేడం కు ఏమైందో ఏమో గాని రాత్రి పన్నెండు గంటల తర్వాత ట్వీట్ చేసిందుల్లా, సారీ వీలైతే క్షమించని చెప్పుకొచ్చింది మేడం. ఎటు పడితే అటు మాట్లాడి సారీ అంటే చల్లబడతారా మేడం? మీరు అన్న మాటలు ఏమన్నా చిన్న చిన్న మాటలా అని పబ్లిక్ అడుగుతున్నారు మేడం.
హీరో నాగార్జున ఫ్యామిలీ మీద అభ్యంతర వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో మళ్ళొక్కపారి క్షమాపణలు చెప్పమని కోరిందట మంత్రి కొండా సురేఖ.
ఇక సురేఖపై నాగార్జున దాఖలు చేసిన పరువు నష్టం కేసు మీద రేపు నాంపల్లి కోర్టులో విచారణ ఉంది. ఇక ఈ నేపథ్యంలోనే ఒక రోజు ముందు నాగార్జునకు మళ్ళోసారి సారీ చెప్పినట్టు తెలుస్తుంది అన్నట్టు.
పాపం కాంగ్రెస్ వాళ్ళ పరిస్థితి ముందు నుయ్యి వెనక గొయ్యి లెక్క కనబడుతుంది. పొర్రి ఏమన్నా ప్రారంభోత్సవాలకు పోయినా గృహప్రవేశాలకు పోయినా పాపం గట్టిగానే అరుచుకుంటున్నారు జనం. మొన్ననే చెప్పుకున్నాం కదా నుల్లా, జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి సారు ఇందిరమ్మ ఇండ్ల గృహప్రవేశానికి పోయినప్పుడు త్రిబుల్ ఆర్ బాధితులు అంతా మంచిగా అరుచుకున్నారని. ఆ ఇవాళ కూడా వడ్ల కొనుగోలు ప్రారంభానికి పోయిన అనిరుద్ సార్కు యాసంగి బోనస్ పైసలేవని జనం అంతా ఒక్కటేసారి ఎగబడ్డారు సార్ మీదకి. చలో పర్రి చూద్దాం ముచ్చట.
కృష్ణానికి ఒక రోజు ఫోన్ చేసి కూడా అడిగిన.
మేము మాట్లాడతాం.
మేము మాట్లాడదాం.
తెలియాలి కదా అందరికి.
ఇందో అందరికి వచ్చింది, నా దగ్గర డేటా ఉంది. ఊరికే ఏదో ఒకటి రాలేదని ఒకటి వచ్చారు కాదు, మా ఎంత మందికి వచ్చిందంత డేటా నా దగ్గర ఉంది. రానోళ్ళది ఏమన్నా ఉంటే నాకు చెప్పు, నేను మాట్లాడతా. కానీ ఊరికే రాలేదని మాత్రం నాకు బోనస్ అందరు మాక్సిమం సన్న బియ్యం బోనస్ వచ్చింది, నా దగ్గర డేటా ఉంది. ఏ గారు ఏ గారు ఎక్కడ ఉన్నారు? ఎక్కడ ఉన్నాయా? మాట్లాడుతున్నా.
కాంగ్రెస్ ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డిని నిలదీసిరట సొంత పార్టీ కార్యకర్తలే. వడ్ల కొనుగోలు కేంద్రం ప్రారంభించేందుకు వచ్చిన జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డిని బోనస్ ఏదనుకుంటా నిలదీసిరట కాంగ్రెస్ కార్యకర్తలు, రైతులు. వానాకాలం కొనుగోలు ప్రారంభమైనా కూడా యాసంగి బోనస్ ఇంకా పడలేదేందని నిలదీసిండ్రట.
ఉల్లి వేసే మేలు తల్లి కూడా వేయదంటారు కదా నుల్లా. కానీ ఉల్లి పంట వేసినందుకు ఊరు పెట్టుకునే కథనే అవుతుందట నుల్లా. అంగట్ల ఉల్లిగడ్డలు కిలోకు రెండు రూపాయలట. ఓ రైతు ముప్పై క్వింటాల ఉల్లిని మార్కెట్లకు తెస్తే క్వింటాల్కు రెండు వందల యాభై చొప్పున వచ్చినాయట నుల్లా. పాపం పెట్టిన పెట్టుబడి కూడా ఎల్లకుంటే ఎట్లా వాళ్ళ పరిస్థితి తలుచుకుంటేనే మస్తు బాధ అవుతుంది. ఇగో ఇది మధ్యప్రదేశ్ లా ఈ ధరల పరిస్థితి గిట్లున్నదట.
మధ్యప్రదేశ్లో ఉల్లి ధరలు దారుణంగా పడిపోయినాయిల్లా. మాల్వాల నిన్న కిలో ఉల్లిగడ్డ ధర రెండు ఉండంగా ఇవాళ మాన్సౌర్ల రూపాయికి పతనమైంది. భారీగా ఉల్లిగడ్డలు నిల్వలో ఉండంగా కొత్త పంట మార్కెట్ల అచ్చుడుతోటి ధరలు పడిపోతున్నట్లు తెలుస్తుంది. ముప్పై క్వింటాల్ ఉల్లిని మార్కెట్కు తీసుకొచ్చేటందుకు రెండు వేలు ఎల్లితే క్వింటాల్కు రెండు వందల యాభై వచ్చిందని రత్లం మార్కెట్ల మోఫత్లాల్ అనే రైతు మస్తు ఏడుతున్నాడు ఘోరంగా. ఉల్లికి ఎంఎస్పి కల్పించాలని కోరుతున్నారు.
ఒకప్పుడు తెలంగాణలో పరిస్థితి ఎట్లుండే, నీళ్లు లేక తన్లాటలు పడ్డం, ఎన్ని బోర్లు వేసినా సుక్క నీళ్లు రాకపాయి. నీళ్ల కోసమే కదా తిప్పలు పడి కొట్లాడి మన తెలంగాణను మనం తెచ్చుకున్నాం. తెలంగాణ వచ్చినాక నీళ్ల గోసలు తెలిసిన మన కేసీఆర్ సారు ఇక ఆకలి సావులు ఉండద్దు అని నా తెలంగాణ సస్యశ్యామలం కావాలని మొక్కుకొని మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ, కాళేశ్వరం కట్టి భూగర్భ జలాలను పెంచింది అనేది ఎవరు అవునన్నా కాదన్నా ఇదే నిజం కదనుల్లా.
పదేళ్ల కేసీఆర్ సార్ జల సంరక్షణలా ఎన్నో కార్యక్రమాలు చేసిండు కదా. ఇవాళ ఇప్పుడున్న కాంగ్రెస్ సర్కార్ ఎట్లా కాపాడాలో తెలియక ఆగమైతున్నారు. ఏం చేసింది పదేళ్లు బీఆర్ఎస్ సర్కార్ అనేటోళ్లకు ఇది చూస్తే అర్థమైతది. కేంద్రం ఇచ్చే జల సంరక్షణల తెలంగాణ నెంబర్ వన్. ఇది కేవలం కేసీఆర్ సార్ గారి కృషి. సార్ను గుర్తు చేసుకోకుండా ఉండలేము కూడా.
జాతీయ జల అవార్డులు రెండు వేల ఇరవై నాలుగుల ప్రజల భాగస్వామ్యంతో నీటి సంరక్షణ విభాగంలో తెలంగాణ ఫస్ట్ ర్యాంకు సాధించింది. ఐదు లక్షల ఇరవై వేల మూడు వందల అరవై రెండు పనులు పూర్తి చేసి ఈ ఘనతను సాధించింది. జిల్లాలలోనే ఆదిలాబాద్, నల్గొండ, మంచిర్యాల టాప్లో నిలిచినాయట. ఇక ఇదే కేటగిరీలా మున్సిపల్ విభాగంలో రాజమండ్రి నాలుగో ర్యాంకు సాధించిందట. దీంతో ఒక్కో జిల్లాకు రెండు కోట్ల నగదు బహుమతి రానుందట. ఇక ఈ నెల పద్దెనిమిదో తారీఖు నాడు రాష్ట్రపతి ముర్ము పురస్కారాలను అందజేస్తారట.